నమస్కారం. 40 సంవత్సరాల రైతు ఆశ ఆకాంక్ష నెరవేరిందని పసుపు బోర్డుతో ఇవాళ పాలక పార్టీ బీజేపీ సంతోషకరమైన వార్తని సంతోషంగా చెబుతుంది. మేము అక్కడ విభేదించట్లేదు. 40 సంవత్సరాలు రైతులు రోడ్ల మీద దశలు దశలుగా పోరాటం చేశారు, వచ్చింది. అయ్యా, 25-26 సంవత్సరానికి గాను పసుపు బోర్డు యొక్క విధి విధానాల్ని మీరు విడుదల చేయండి. రెండవది, పసుపు బోర్డు ధర నిర్ణయిస్తుందా నిర్ణయించదా అనే అంశం ఒకటి. ఏదైతేనేమి అరవింద్ గారు ఇచ్చిన మాట ప్రకారంగా పసుపు బోర్డు తెచ్చిండు, సంతోషం. అదే దాంట్లో ఇంకొక మాట కూడా చెప్పిండు, 15,000 రూపాయల మద్దతు ధర ఇస్తా అని చెప్పేసి. ఈ 15,000 మద్దతు ధరకు ఇవాళ నిజామాబాద్ మార్కెట్లో 8,000 నడుస్తుంది. 12,000 నుంచి 8,000 అంటున్నారు. 12,000 నేను నిలకడగా లేదు, ఉండదు. ఎందుకు ఉండదు? వ్యాపార వర్గాల సిండికేట్ అవతారం ఎత్తిందని మేము డిసెంబర్లోనూ జనవరిలోనూ ఫిర్యాదు చేశాం. వాళ్ళు రాసిన ప్రేమ లేఖ ఒకటి, తీర్మానం లేఖ, ప్రేమ లేఖ మేము కలెక్టర్ గారు కూడా ఇచ్చాం. వ్యాపారులు ఒక సంఘం పెట్టుకొని తీర్మానం చేశారు. ఒక రైతుకు ధర రాకపోతే మళ్ళీ తిరిగి టెండర్ చేయొద్దు, ఇస్తాడా సస్తాడా వాడి ఇష్టం అంటే దాంట్లోనే ఉంది సిండికేట్ అవతారం అనేది. ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి కానీ వ్యాపార వర్గాల్ని పోటీగా రానియకుండా, ఇనాంలో పాల్గొననీయకుండా కూడా చేస్తుంది నలుగురు వ్యాపారులు. దాని మీద ఇప్పటికీ చర్య లేదు. మేము కలెక్టర్ గారిని ఒకటే గుర్తు చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం, రైతులతోని, రైతు సంఘాలతోని, రైతు జేఏసీతోని, మీరు ఒక వ్యాపారులతోని కలిపి జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయండి. ఆ జాయింట్ మీటింగ్లో రైతు ఎకరాన పసుపుకి ఎంత పెట్టుబడి పెడుతున్నాడు, ఇవాళ 8,000 పెడితే ఏం లాభం వస్తుంది, ఏం నష్టం వస్తుంది అని ఒక పరిశీలన చేయాలి. దీనికి ఎంపీ గారు కూడా బాధ్యత ఉంది. 15,000 కన్నా తక్కువ వస్తే ఇప్పిస్తానని చెప్పాడు. ఇక రెండవది మేము డిమాండ్ చేస్తూ ఉంది ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వము 1,000 రూపాయలు క్వింటాలకు బోనస్ ఇవ్వాలని చెప్తున్నాం.
దీనివల్ల కూడా ఒక 13,000 14,000 రేటు వస్తే ఈ 1000 రూపాయలతో 15,000 అవుతుంది, రైతు నష్టపోకుండా ఉంటాడు. నువ్వు 500 ఇస్తావు అన్ని పంటలకు. ఇది వ్యాపార పంట, పెట్టుబడి ఎక్కువ ఉన్న పంట, 9 మాసాలు మోసే పంట, కాబట్టి 1000 రూపాయలు డిమాండ్ చేస్తావు. ఇకపోతే రెండోది, ఇవాళ అయితే కేంద్ర బడ్జెట్, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్ అని తెలుగు కవితతో తెలుగు గురుజాడతో ప్రారంభించిన బడ్జెట్ ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం చేసింది, పూర్తిగా శూన్యం చేసింది. ఈరోజు పన్నుల భారం తెలంగాణ నుంచి లక్షల కోట్లు పోయినా మనకు కేటాయించింది జీరో. ఇకపోతే 50,65,345 కోట్ల బడ్జెట్లో వ్యవసాయ రంగానికి కేటాయించింది, గతంలో కేటాయించింది ఖర్చు పెట్టలేదు, ఈసారి ఖర్చు పెట్టలేదు. ఫసల్ బీమా కానీ, రైతు బీమా కానీ, కిసాన్ సమ్మాన్ కానీ, సాగునీటి వసతులకు కానీ ఇవాళ ఒక్క పైసా పెంచలేదు వ్యవసాయ రంగానికి. మరి వ్యవసాయ రంగమే మాకు ప్రధానమైంది, వెన్నెముక అని చెప్తున్నారు, దీనికి ఇది లేదు. అట్లాగే ఇలా అయితే మేము కేటాయించిన 1,71,000 కోట్లు అని చెప్తున్నారే, మత్స్యశాఖ కేటాయించిన దాంతో కలుపుకుంటే అవుతుంది, లేకపోతే 1,27,290 కోట్లు మాత్రమే వ్యవసాయ రంగానికి కేటాయించింది. వివిధ రకాల పద్దులకు పోతే ఇంకా తక్కువ అవుతుంది. అట్లాగే ఇవాళ ఈరోజు ఏదైతే సబ్సిడీలు ఉన్నాయో, ఎరువుల సబ్సిడీలు గతంతో పోల్చుకున్నప్పుడు దాదాపుగా కోట్ల రూపాయలు తగ్గించేసింది ఎరువుల సబ్సిడీ. దేనికోసం చెప్తున్నాం అని వాళ్ళు ఎట్లా సమర్థించుకోవడానికి, మేము ఆర్గానిక్ వ్యవసాయాన్ని పెంచడం కోసం అని చెప్పేసి వాడిని ఎందుకు చంపినవరా అంటే ఏదో సామెత చెప్తారు కదా, కుక్కను చంపాలంటే పిచ్చి కుక్క అని చెప్పేసి ముద్ర వేయాలని చెప్పేసి. ఆ రకంగా వ్యవసాయాన్ని ఇలా మందులు ఎక్కువైతున్నాయి, అదైతుంది కాబట్టి మేము ఆర్గానిక్ దాన్ని ప్రోత్సహించొద్దని చెప్పట్లే, కానీ నువ్వు అవగాహన చేయాలి, రైతులను చైతన్యవంతం చేయాలి, అదే సమయంలో రైతుల పెట్టుబడిని తగ్గించే విధంగా చేయాలి. కానీ సబ్సిడీలు ఇవాళ మొత్తం తీసేసి తగ్గించేసి రైతుల పెట్టుబడుల్ని వ్యవసాయాన్ని భారంగా చేసుకుంటే నువ్వు భూములు వదిలిపెట్టి ఆదానికి అంబానీలకు ఇచ్చే విధంగా చేస్తున్నావు అని చెప్పి మేము అంటున్నాం. అది తప్పైతే చర్చకు రండి బీజేపీ శక్తులు. అందుకని మొత్తంగా చూసుకున్నప్పుడు ఇవాళ కోటి మందిని మేము ప్రకృతి వ్యవసాయానికి, ఆర్గానిక్ వ్యవసాయానికి మేము చేస్తున్నాం అని చెప్పేసి అని నువ్వు కేటాయింపు ఎంత చేసినావయ్యా? 616 కోట్లు. కోటి మందిని నువ్వు దీంట్లో ఆర్గనైజ్ చేస్తాం, కోటి మందిని దీంట్లో తీసుకొస్తా అని చెప్పేసి చెప్పి ఇవాళ కేటాయించిన 616 కోట్లు. ఈ 616 కోట్లు ప్రచారానికే దాదాపు ఎక్కువ శాతం పోతుంది, తర్వాత కమిషన్లకు ఎక్కువ శాతం, రైతు దగ్గరకు వచ్చేసరికి ఎంత అవుతుంది? అది మీకు తెలియని లెక్కలు కావు. అందుకని ఈ బీజేపీ ఏదైతే నిన్న బడ్జెట్ చేసిందో ఈ బడ్జెట్ మధ్యతరగతికి, అట్లాగే వ్యవసాయ రంగానికి, నిరుద్యోగానికి, మన తెలంగాణ రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం చేసిందని చెప్పేసి గుర్తు చేస్తూ 15,000 రూపాయల క్వింటాల్ పసుపు వచ్చే విధంగా ఐక్య పోరాటం చేస్తామని జేఏసీగా మేము డిమాండ్ చేస్తాము.
ఈరోజు దేశానికి సైనికుడు ఎంత ముఖ్యమో మరి అదే దేశానికి రైతు కూడా అంత ముఖ్యమని చెప్పేసి గమనించాలా. మనం జై జవాన్ అన్నప్పుడు జై కిసాన్ అని కూడా చూసే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఇద్దరి మీద ఉంది. మరి ఒక 40 సంవత్సరాల పోరాటంతో ఈరోజు పసుపు బోర్డు అనేది సాధించుకున్నామనే కొంత తృప్తిలో ఉన్నప్పటికీ మరి మద్దతు ధర ఇప్పుడు ప్రస్తుతం అత్యవసరం అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మా ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున మేము మొదటి నుంచి కూడా కోరుకునేది ఫస్ట్ మద్దతు ధర 15,000 రూపాయలు ఇస్తేనే మరి రైతుకు గిట్టుబాటు ధర ఉంటుంది. ఎందుకంటే ఖర్చులు అనేవి పెరిగిపోతున్నాయి దినదినం కూడా, రైతులకు కూలీలు అనేవి దొరకకుండా అయిపోతున్నారు. ప్రతిదానికి పెరుగుతున్నప్పుడు ఖచ్చితంగా రేటు అనేది పెరగాల, అదొక నిలకడగా ఉండాలని చెప్పేసి దానికి ఎంఎస్పి రేటు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, ఏదైతే పసుపు బోర్డు ఉందో దీనికోసము రైతాంగం తరఫున పోరాటం చేస్తున్నటువంటి ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున ఖచ్చితంగా ఈరోజు బోర్డు ఏర్పాటు చేసిన దాంట్లో ఒక సభ్యునిగా నియామకం చేసి ప్రతి విషయంలో కూడా మీరు కూర్చోండి, మా సలహాలు తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం కూడా మా పెద్దలు చెప్పినట్లు మీరు తప్పకుండా ఒక 1000 రూపాయల బోనస్ అనేది పసుపు పంటకు ప్రకటించాలని చెప్పి మా ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
సోదరులకు నమస్కారం. ఈరోజు పసుపు బోర్డు వచ్చిందని చెప్పేసి ఏదైతే ప్రభుత్వం తరఫున ప్రకటన చేసిండ్రో, మరి దాన్ని బోర్డును ఎన్నో రోజుల నుంచి దశ దశాలుగా పోరాటం చేసి రైతులు 40 సంవత్సరాల నుంచి పోరాటం చేసి దాన్ని సాధించుకున్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇది రైతుల పోరాట ఫలితమే. కేవలం రైతుల పోరాట ఫలితంగానే రాజకీయ నాయకులు ఎంతోమంది ఎన్నికల్లో హామీలు ఇచ్చి తప్పని పరిస్థితుల్లో బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు ఎంపీ గారు చెప్పిండ్రు, మరి ఈ బోర్డు మరి మారుతి కార్ లాంటిది, మరి ఫార్చునర్ కార్ లాంటిది అని చెప్పేసి ఎద్దేవా చేసిండు. ఆ సంగతి అందరికీ తెలుసు. మరి తప్పని పరిస్థితుల్లో ఇప్పుడు ఈరోజు బోర్డు వచ్చింది, అది సంతోషకరమైన విషయమే. అయినప్పటికీ రైతులందరం కూడా పోరాట ఫలితంగా వచ్చిన దానికి అభినందనలు తెలియజేస్తున్నాము. కానీ ఒకటి ఇంకో విషయం మర్చిపోయినరు ఎంపీ గారు, మరి కేంద్ర ప్రభుత్వం తరపున మరి మీరు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి మాకు 15,000 మద్దతు ధర ఇప్పిస్తారా, మరి ఎంఎస్పీలా పెట్టాలని చెప్పేసి ఈ డిమాండ్ కూడా మేము 40 సంవత్సరాల నుంచి మరి దశ దశాలుగా పోరాటం చేస్తున్నాము. మరి దానికి ఈరోజు ఎంఎస్పి గురించి ఒక్క మాట కూడా లేదు. దాన్ని తప్పనిసరిగా అమలు చేయాలా, అది ఈ బోర్డు ద్వారా నిర్ణయించే విధంగా దీన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు కేంద్ర బడ్జెట్లో రైతు ఏదైతే మరి 80% భారతదేశంలో ఆధారపడి ఉన్నటువంటి అందరికి కూడా వ్యవసాయమే ఆధారం అయినటువంటి విషయం అందరికి కూడా చెప్తా ఉన్నారు. మరి 80% ఆ వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి భారతదేశంలో మరి బడ్జెట్ మాత్రం సున్నా, ఈ వ్యవసాయానికి ఎటువంటి అది పొంతన లేని బడ్జెట్ అని చెప్పేసి వ్యవసాయంకు చాలా కేటాయించవలసి ఉంది. అది కూడా మళ్ళా ఈ బోర్డుకు ఒక రూపాయి కూడా ఈరోజు మరి కేటాయించలేదు. మరి తెలంగాణలో మన నిజామాబాద్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి, ఆర్మూర్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఎన్నో రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నాము. దాన్ని కూడా ఒక రూపాయి కూడా ఈరోజు కేటాయించలేదు. దీన్ని ఏ విధంగా మేము చూడాలి? మరి దీన్ని తప్పకుండా ఈ బడ్జెట్ల పెట్టనప్పటికీ ప్రత్యేకమైన చర్య తీసుకొని మాకు బోర్డుకు డబ్బులు కేటాయించాలి, వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. మరి 15,000 మద్దతు ధర తప్పకుండా ఈ బోర్డు ద్వారా ఏర్పాటు చేసే నిర్ణయించే అధికారము ఈ బోర్డుకి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
పత్రికా విలేకరులకు నమస్కారం. ముఖ్యంగా పసుపు బోర్డు ప్రకటించినందుకు మేము జేఏసీ తరఫున హర్షం వ్యక్తం చేస్తున్నాం. కానీ ఏ ఆశలతోనైతే మేము పసుపు బోర్డు కోసం కొట్లాడామో ఆ ఆశలు నెరవేరినాయా లేదా అనేది వాళ్ళు ఆలోచించాలని చెప్పి కోరుతున్నాం. అన్ని బోర్డులకు నిధులు కేటాయించారు ఈ బడ్జెట్లో. పసుపు బోర్డుకు ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. నిజామాబాద్లో పెట్టాలని చెప్పినాము, ఆర్మూర్లో పెట్టాలని చెప్పినాము బోర్డు కేంద్ర కార్యాలయం. ఎందుకంటే సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన బోర్డు కార్యాలయం కేరళలో ఉంటుంది. మరి పసుపు బోర్డుది ఆర్మూర్లో ఉండాలి. మరి అధ్యక్షుడిగా పెట్టినటువంటి గంగారెడ్డి గారు ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. అసలు ఢిల్లీలో ఉంటుందా దీని ప్రధాన కార్యాలయం, నిజామాబాద్లో ఉంటుందా స్పష్టం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదేవిధంగా మన దగ్గర దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి పసుపు పరిశోధన కేంద్రం కోసం 4 ప్రాంతాలలో భూములు ఇచ్చిండ్రు. అందులో ఒక్క హాసకొత్తూరులో మాత్రమే కొద్దో గొప్ప పరిశోధన కొనసాగుతుంది. ఇప్పుడు దరిపల్లిలో లేదు, తిమ్మాపూర్లో లేదు, పడిగలి, మన పడిగలికి సంబంధించి వేల్పూర్ మండలంలో లేదు. మరి మీరు డబ్బులు కేటాయించకుంటే శాస్త్రవేత్తలు ఎక్కడికి వెళ్ళి వస్తారు? అధిక దిగుబడి ఇచ్చే వంగడాలను ఎట్లా తయారు చేస్తారు? ఇవేమీ లేకుండా పెట్టేసినాం, బోర్డు పెట్టినాం, రైతులకు లాభం జరుగుతుందంటే ఉపయోగం లేదు. కాబట్టి వెంటనే వాటికి సంబంధించినటువంటి నిధులు కేటాయించాలి. పరిశోధన కేంద్రాలను పకడ్బందీగా నిర్వహించే విధంగా శాస్త్రవేత్తలను అక్కడికి పంపించాలి. అదేవిధంగా ఎప్పుడో అజయ్ కలెక్టర్ ఉన్నప్పుడు పసుపు శుద్ధి కర్మాగారం శాంక్షన్ అయింది. 9 కోట్లు 10 కోట్లు మేము మంజూరు చేసినామని చెప్పిండ్రు. ఎందుకంటే ఇప్పుడు ఎవరు పసుపు ఉడకబెట్టినా భూమి మీద ఆరబెడుతున్నారు కాబట్టి అది నాణ్యత తగ్గుతున్నది కాబట్టి ధర వస్తలేదు అంటున్నారు. నాణ్యత పెరగాలంటే పసుపు శుద్ధి కర్మాగారం రావాలా. అందులోనే ఇప్పుడు కట్టెలతోనే ఉడికిస్తే కాలుష్యం అవుతుంది. కరెంటుతో ఉడికించేటటువంటి యంత్రాలు తీసుకురావాలి. అదేవిధంగా వాటిని ఎండబెట్టే యంత్రాలు తీసుకురావాలి. వాటిని శుద్ధి చేసే యంత్రాలు తీసుకొస్తే రైతులకు లాభం జరుగుతుంది, ధర ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ చేయకుండా రైతుల్ని మభ్యపెట్టడానికి వీళ్ళు ప్రయత్నాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ పసుపు బోర్డు కోసం ఎట్లయితే మేము ఆందోళన చేసినామో అంతకంటే తీవ్రమైన ఆందోళన చేయాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా వెంటనే మీరు ఫోటోలకు, ఫ్లెక్సీలకు పాలాభిషేకాలు కాదు, మాకు ఇవి కావాలి అని చెప్పి అడిగే విధంగా రండి. పార్టీలని గిర్టీలని పక్కకు పెట్టండి, రైతులకు లాభం జరిగే విధంగా ఆలోచించండి. ఆ పద్ధతుల్లో మనం పోరాటం చేద్దాం తప్ప మనం ఫ్లెక్సీలకు పాలాభిషేకాలు చేస్తే రైతులకు ఉపయోగం ఉండదు. కనీసం పేదోడికి ఇస్తేనన్నా పాలతో వాళ్ళు ఛాయ్ తాగడానికి అవకాశం ఉంటుంది. వాటిని వృధా చేయటం మానేయండి అని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా, విజ్ఞప్తి కూడా చేస్తున్నా.